ప్రియా న్యూస్కు స్వాగతం. ఈ వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎండ తీవ్రతను తగ్గించాలంటే చెట్లను కాపాడుకోవాలి, చెట్లను పెంచాలి అనే నినాదంతో అందరూ కొనసాగుతుంటే ఎటువంటి పర్మిషన్ లేకుండా రమణయ్య గారిపల్లి పాకాల మండలం mpp స్కూల్ నందు స్కూల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయుడు హెడ్ మాస్టర్ 15 వేలకే పెద్ద పెద్ద వృక్షాలు నరికించడం జరిగింది. ఈ విషయాల గురించి పూర్తి విషయాలు తెలియాల్సి ఉంది.
అని చెప్పింది ఎవరు పెద్దయినా? పెద్ద స్కూల్ వాళ్ళేనా?
లేదు, స్కూల్. సార్ వాళ్ళు.
సార్ వాళ్ళేనా? నీకు ఎంత కదా?
15,000.
15,000కే.
హలో.
ఏ.